మిత్రులారా, మనం ఈ యొక్క విశ్వవిద్యాలయం ఉద్యాన విశ్వవిద్యాలయం వారి సహకారంతో చేసేటటువంటి మిరప సాగులో మనం మరి హైబ్రిడ్కి ధీటుగా ఉండేటటువంటి వెరైటీ LCA 643 ఈ రకం మరి మేము సేద్యం చేసే విధానంలో మరి రెండు కోతలు కోసిన తర్వాత మూడో కోత కూడా మనకి అందుబాటులోకి వచ్చింది. మరి జనవరి తర్వాత వచ్చినటువంటి వాతావరణ పరిస్థితుల అనుకూలతోటి మనం
అంకుల్ అది ఒకసారి ఆపండి. డాడీ.
కోతలు అయిపోయిన తర్వాత ఇది మూడో కోతకి మనం సిద్ధమవుతున్నాం. ఈ సిద్ధమైనటువంటి విధానంలో మనం జనవరి తర్వాత వచ్చినటువంటి వాతావరణ పరిస్థితుల అనుకూలత ఏర్పడిన తర్వాత మనకి మరి పంట దిగుబడి నల్లి ప్రభావం తగ్గి మనకి మంచి దిగుబడి ఇవ్వటానికి మనకి ఇవాళ తయారుగా ఉన్నాం. ఈ తయారుగా ఉన్నటువంటి ఈ పంటను కూడా మనం కనుక మరి కోత కోసుకొని వాటిని నిల్వ చేసుకోవడం, మార్కెట్లో అమ్ముకోవడం జరిగితే ఇవి ఒక 12-14 క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద 25 నుంచి 32, 30 క్వింటాళ్ళ దాకా సాధారణమైనటువంటి దిగుబడి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఈ యొక్క వెరైటీలో ఉన్నాయి. కాబట్టి ఈ రైతుకి నమ్మకమైనటువంటి వెరైటీగా నా అనుభవంలో నేను చెప్పడం జరుగుతుంది. దీని యొక్క ఆకు చిట్టాకు, మనకి కొమ్మ కూడా పైకి సాగుతా పైకి పోతుంది. 4.5 అడుగుల దాకా కూడా పెరిగే అవకాశం ఉంది. మొదటి నుంచి లెక్క వేసుకుంటే 4.5 అడుగులు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి నీటి వసతి కూడా తక్కువ నీటి వసతి ఉన్నా కూడా మంచి దిగుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. 40 క్వింటాళ్ళ దాకా కూడా దిగుబడి తీసే అవకాశం ఉంది. మనం కనుక దీని మీద మరి ఈ సంవత్సరం మాకు నీటి వసతి తక్కువగా ఉండటం వల్ల మరి మేము మూడో తడి, రెండో తడి వరకే పెట్టడం జరిగింది. మూడో తడి లేదు. ఆ తడి లేకపోవడం వల్ల కూడా దిగుబడులు తగ్గడానికి మరి పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క వాతావరణ పరిస్థితుల వల్ల మాకు దిగుబడి వచ్చింది. కానీ అదే మూడో తడి కూడా ఇచ్చిండి మంచి మరి విధానం కనుక ఉంటే 40 క్వింటాళ్ళు వస్తాయని మేము ఆశించాం. కానీ వాతావరణ పరిస్థితులతోటి మేము 25 నుంచి 32 క్వింటాళ్ళ వరకే దిగుబడి చేయటం జరిగింది. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో రైతుకి లాభసాటిగా ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. దీనికి మీరు ఏదైనా నాతో సంప్రదించి విత్తనానికి సంబంధించినటువంటి విధానంలో మీరు నా యొక్క ఫోన్ నంబర్ని సంప్రదించినట్టయితే మీకు అందుబాటులో ఉండి మీకు విత్తనంగా కానీ కాయగా కానీ అందించడానికి మేము సుముఖంగా ఉన్నాం. మీకు ఎల్లప్పుడూ మంచిగా మేము మీకు సహకరిస్తామని తెలియజేస్తున్నాం.